ఈరోజు వాక్యం మొదటి కొరింథీయులు పదిహేను అధ్యాయం మూడో వచనం. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. యేసు ప్రాణం పెట్టాడు కాబట్టి మనము జీవించగలుగుతున్నాము. విలువలేని నా జీవితము నీ చేతిలో పడగానే అది ఎంత విలువని నాకు చూపితివి యేసయ్యా. సిలువలో తన ప్రాణాన్ని, తన జీవితాన్ని ధారపోశాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. యేసయ్య ప్రేమ శాశ్వతమైనది, నేను మర్చిపోలేనిది, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా యేసయ్య ప్రేమ ద్వారా చిగురిస్తుంది. నా దేవునికి సమస్తము సాధ్యము. యెషయా నలభై ఒకటి పదమూడు. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు. పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివి. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిసివేసి నేను నీకు సహాయం చేయుటకు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.